హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome to my channel Tejasquare. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సందేశ్ అండి. ఈ స్వీట్ చేసుకోవటం కోసం నేనైతే ఒక 1 లీటర్ వరకు పాలు తీసుకున్నాను. కొంచెం మందపాటి గిన్నెలో తీసుకుని సిమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఇంకొక కప్పులో ఒక గ్లాస్ వరకు పాలు పోసుకుని దాంట్లో ఒక 2 మూతల వరకు వెనిగర్ వేసుకుని పాలు ఇలా పొంగు వచ్చేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాలన్నీ విరగ్గొట్టుకోవాలండి. ఇది విరగటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా పాలు మొత్తం విరిగిన తర్వాత ఒక క్లాత్లోకి తీసుకుని నీళ్లు మొత్తం ఇంకిపోయే వరకు వాటర్లో వాష్ చేస్తూ వాటర్ని అంతా తీసేయాలి. అలా వాటర్ అంతా తీసేసిన ఈ పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా చేత్తోనే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. కావాలంటే మిక్సీలో కూడా ఒకసారి వేసుకోవచ్చు. ఇలా దాంట్లోనే నేను ఒక 5 to 6 spoons వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు షుగర్ యాడ్ చేసుకోకుండా బెల్లం కూడా వేసుకోవచ్చు. కావాలంటే షుగర్ క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇలా షుగర్ కొంచెం మెల్ట్ అవ్వటం కోసం నేను మిక్సీలో వేసాను. ఇలా చూస్తున్నారు కదండి ఎంత స్మూతీ బ్యాటర్ వచ్చేసిందో. ఇలా వచ్చిన దాన్ని ఇలా మందపాటి ప్యాన్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతున్నప్పుడు కొంచెం గట్టిగా అయినట్టయితే మళ్ళీ మిక్సీలో వేసుకోవచ్చు. నాకు అలా గట్టిగా ఏం కాలేదు. సో నేను చేత్తోనే ఇలా స్మాష్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత వాటిని ఈక్వల్ క్వాంటిటీలో చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని మనకు నచ్చిన షేప్లోకి చేసేసుకోవటమే అండి. నేనైతే రౌండ్ సర్కిల్ షేప్లోనే చేసేసుకున్నాను. నాకైతే 1 లీటర్ పాలకి ఒక 10 నుంచి 12 వరకే వచ్చాయి, ఎక్కువైతే ఏమీ రాలేదండి. ఇలా ఒక మంచి షేప్ వచ్చిన తర్వాత దానిపైన బాదం కానీ పిస్తా కానీ ఏదైనా ఒకటి ఏదైనా ఇలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి నాకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.